ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు ఎన్నడూ లేని విధంగా భక్తులు అమ్మవారి యొక్క దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మేళ తాళాలతో వచ్చి దుర్గమ్మకు సారె సమర్పించి మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢమాసంలో అమ్మవారి సారె మహోత్సవము ఎంత ఘనంగా నిర్వహించుకున్నారో భరతమాత గుడిలో జరిగినటువంటి ఈ మహోత్సవాన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సాధారణంగా ఆషాఢమాసము ఎటువంటి శుభకార్యాలకు వీలు కాకున్నా పూజాది కార్యక్రమాలకు ఈ మాసం ఎంతో పవిత్రమైనది. సారె రూపంలో తమకు తోచిన వస్తువుల్ని అమ్మవారికి ఉడతాబత్తిగా సమర్పించుకుంటారు. ఈ మాసంలోనే అమ్మవారు శాకంబరి దేవిగాను దర్శనమిస్తారు. పురాణాల ప్రకారంగా ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. ఈ నేపథ్యంలోనే ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయడాన్ని నిషేధించారు. అయితే ఈ మాసం తీర్థయాత్రలు, ఉపవాస దీక్షలు వంటి పూజాది కార్యక్రమాలకు అనువైనది. ముఖ్యంగా వ్యవసాయానికి ఈ మాసం చాలా ప్రాముఖ్యమైనది. ఈ మాసంలో అమ్మవార్లకు ఎక్కువగా సారెను సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారిని శాకంబరి మాతగా కొలుస్తూ ఉంటారు. అమ్మవార్లకు సారెను సమర్పించడం వల్ల పంటలు బాగా పండుతాయని, ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటామని భక్తులు భావిస్తారు. ఈ నేపథ్యంలోనే అమ్మవారికి ఎక్కువగా ఈ మాసంలో భక్తులు బృందాలుగా ఏర్పడి వస్త్రాలు, పూలు, పండ్లు, మిఠాయిలు, గాజులు, కొబ్బరికాయలు సమర్పిస్తారు. ఈ సందర్భంగా ఈ ఆషాఢంలో సారె మహోత్సవాన్ని భరతమాత గుడిలో భరతమాత అమ్మవారికి శాకంబరి అలంకరణము చేసి సారెను ఎంతో గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక చిన్న కథను గురించి తెలుసుకుందాం. అసలు శాకంబరి దేవి ఉత్సవాలను ఎందుకు నిర్వహిస్తారో తెలుసుకుందాం. దేవి భాగవతం, మార్కండేయ పురాణాల ప్రకారంగా కనకదుర్గ అవతారానికి పూర్వము అమ్మవారు శాకంబరిగానే అవతరించిందనడానికి ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒకప్పుడు భూలోకంలో వర్షాలు లేక పంటలు పండక అనావృష్టి సంభవించిందట. ప్రజల యొక్క బాధలు చూడలేక ఋషులు జగన్మాతను ప్రార్థించినప్పుడు అమ్మవారు శతాక్షి దేవిగా అవతరించిందట. ఆ దేవి తన దేహం నుంచి శాకములను అనగా కూరగాయల్ని సృష్టించి ప్రజల యొక్క ఆకలిని తీర్చడం వల్లే శాకంబరిగా పూజలందుకుంటుంది. అందుకే దుర్గాదేవిని ఈ ఆషాఢంలో శాకంబరిగా కొలుస్తారని చెబుతుంటారు. ఈ ఆషాఢమాసంలో ప్రతి అమ్మవారి యొక్క దేవాలయాలలో సారెలను, పుట్టింటి పట్టు చీరలు అంటూ సారెలను సమర్పించడము ఆనవాయితీగా జరుగుతున్నటువంటి సాంప్రదాయము. అమ్మవారిని శాకంబరిగా మనము పూజించుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని భక్తుల యొక్క విశ్వాసము. ఆ విధంగా నిర్వహించుకున్న భరతమాత గుడిలో శాకంబరి అలంకరణతో పాటు సారెను కూడా సమర్పించడం జరిగింది. ఆ విధంగా అలంకరించినటువంటి శాకంబరి మాత యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. చూసి మీరు కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనాలను పొందండి.
పైనుంచి.
ఓం ప్రోక్ష్యా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అమృతం భవతు అమృతపాత్రేణ ప్రతించయామి. అమృతమస్తు అమృతో భక్తమతి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. శ్రీ శాకంభరీ పరదేవతాయ నమః.
ఈ విధంగా భరతమాత గుడిలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించి అంగరంగ వైభవంగా సారెను సమర్పించారు భక్తులు. ఆ జగజ్జనని జగన్మాత అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ముందే గ్రీన్ ఉంది, మళ్ళీ మీరు గ్రీన్ కలర్ పెట్టినారు.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.